ఎలక్షన్లో పెట్టిన అఫిడవిట్లో మీరు 2009లో మీ అసెట్స్ ఎంత చూపించినారు? 4 crores 32 lakhs 2009లో చెప్పినారు. 14లో ఏమైంది? 7 crores 99 lakhs అంటే 8 కోట్లు అయిపోయింది. అంటే వన్ ఇయర్లో 9 to 14 ఉద్యమంలో కూడా నీకు 4 కోట్ల రూపాయలు వచ్చినాయా? ఉద్యమంలో కూడా పెరిగినాయి. ఉద్యమంలో ప్రాపర్టీస్ అమ్ముకొని ఉద్యమాలు చేస్తారు, కానీ ఉద్యమంలో నీకు డబ్బులు వచ్చినాయి. తర్వాత 18లో 8 crores 41 crores చూపించినాం, 41 crores asset అయిపోయింది. మళ్ళీ 18 నుంచి 23 వరకు 53 crores, 53 కోట్ల రూపాయలు కేవలం ఆయనది ఓన్ అసెట్స్. భార్యది అలగ్, కొడుకుది అలగ్, కంపెనీలో డైరెక్టర్స్ ఉన్నది అలగ్, అవి అన్నీ పోతే వందల కోట్లలో పోతుంది. ఒక ఉద్యమకారులు కాలేజీ నుంచి అమెరికా నుంచి వచ్చిన వ్యక్తి ఇన్ని గనం డబ్బులు సంపాదించుకున్నారు. ఇక అట్లనే మన హరీష్ రావుది 67 lakhs 2009లో, 2014లో 2 crores 97 lakhs అంటే దాదాపు 3 crores. 18కి వచ్చే వరకు 11 కోట్లు, 23కి వచ్చే వరకు 24 కోట్లు. అలాగే కవితమ్మది 2014లో పోటీ చేసినప్పుడు 6 కోట్లు, తర్వాత 18లో 17 crore, ఎమ్మెల్సీగా 39 crores. అది అన్నీ కూడా ఇండివిజువలే, ఒక సింగిల్ వాళ్ళదే చూపిస్తారు, కుటుంబంది చూపిస్తలేరు. ఈ డబ్బులు ఎట్లా వచ్చినాయి కేసీఆర్? అది ఏమో మ్యాజిక్ ఉందో, అలా ఉందని అద్భుతాలు ఏమున్నాయి మాకు కూడా చూపించి, మేము కూడా కొన్ని, మేము 40 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నాము. 89లో మంత్రిగా చేసి 10 సంవత్సరాలు చేశాను, లీడర్ ఆఫ్ the చేశాను, ఆడనే ఉన్నాం మేము ఇంకా.